హాయ్ ఫ్రెండ్స్, పొట్టు మినపప్పు గారెలు. గారెలు ఇప్పుడు నల్ల మినపప్పుతో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. దానికోసం అసలు ఆయిల్ పీల్చకుండా ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను చూడండి. మనం పప్పు కడిగేసుకున్న తర్వాత గ్రైండర్లో వేసుకోవాలండి. గ్రైండర్లో వేసేసుకున్న తర్వాత కొద్దిగా అంటే సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక్క చుక్క వాటర్ కూడా యాడ్ చేయలేదండి. అసలు ఒక చుక్క కూడా వేయకూడదండి. అంటే మరీ గట్టిగా అయిపోతేనే తప్ప నార్మల్గా అయితే వేయనవసరం లేదు. నేను అసలు ఒక చుక్క కూడా వాటర్ వేయకుండానే నాకు ఈ విధంగా వచ్చింది. ఎందుకంటే మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి పిండి రుబ్బుతున్నప్పుడు మనకి వాటర్ అనేది అవసరం ఉండదు. ఇలాగా ఒక ఆకు మీద ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న గారెలా వేసుకుంటే ఆయిల్ అనేది అస్సలు అబ్జర్వ్ చేయదండి. చాలా బాగుంటాయి పొట్టు మినపప్పు గారెలు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అండ్ షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.